Bengaluru rave party కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. నటి హేమకు బెంగళూరు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 27న సిబిఐ ముందు విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అటు హేమతో పాటు మరో 8 మందికి నోటీసులు ఇచ్చారు బెంగళూరు పోలీసులు. డ్రగ్స్ టెస్టులు 86 మందికి పాజిటివ్ గా నిర్ధారణ అయింది. మరోవైపు ఈ రేవ్ పార్టీ కేసులో అరెస్టుల పర్వం కొనసాగుతుంది. తాజాగా బర్త్డే పార్టీ నిర్వహించిన వాసుకి అనుచరుడిగా ఉన్న అరుణ్ని అరెస్టు చేశారు పోలీసులు. మంత్రి కాకాని కారును వాడిన వ్యక్తిని గుర్తించారు పోలీసులు. అలాగే కారు స్టిక్కర్ వాడిన పూర్ణారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు బెంగళూరు క్రైమ్ బ్యూరో పోలీసులు. సోమవారం తమ ఎదుట విచారణ హాజరు కావాలని ఆదేశించింది సిసిబి. రేవ్ పార్టీ నిందితుల్లో అరుణ్ని A2గా చేర్చారు. బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ అరుణ్ రేవ్ పార్టీలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు పోలీసులు. ఫామ్ హౌస్ యజమాని గోపాల్ రెడ్డికి నోటీసులు జారీ చేసినట్లుగా సిసిబి తెలిపింది. Bengaluru Rave Party కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. నటి హేమకు బెంగళూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 27న సిబిఐ ముందు విచారణకు హాజరు కావాలని నోటీసులు అందజేశారు. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
Soujanya, good afternoon. నిజానికి బెంగళూరు అంటేనే చాలా పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. ఒక ఐటీకి చాలా ప్రసిద్ధం అనే చెప్పాలి. అండ్ ప్రస్తుతానికి సాఫ్ట్వేర్ కి ఒక హబ్ గా అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు వచ్చింది బెంగళూరు సిటీకి. బట్ అట్లాంటి బెంగళూరు సిటీలో ఈరోజు రేవ్ పార్టీ ఏదైతే జరిగిందో ఆ రేవ్ పార్టీ చాలా దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. సో అక్కడ ఆ ఫామ్ హౌస్లు కానీ, ఎలక్ట్రానిక్ సిటీ ప్రాంతం కానీ, వందలాది రిసార్ట్లు కూడా ఇక్కడ చాలా వరకు వచ్చాయి. సో ఒక డ్రగ్స్ పార్టీలు, రేవ్ పార్టీలు అన్నిటికీ కూడా ఈ చుట్టుపక్కల ఏదైతే ఎలక్ట్రానిక్ సిటీ ప్రాంతాల్లో ఉన్నటువంటి రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేదికగా మారుతున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో ఆధునికత పేరుతోటి డ్రగ్స్ పార్టీ లాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఏవైతే కొన్ని స్టార్ హోటళ్లు, ఫామ్ హౌస్లు ఉన్నాయో, పబ్బులు ఉన్నాయో, వీకెండ్ అయితే చాలు ఇక్కడ ఒక రకమైనటువంటి జల్సాలకు మారిపోతోంది. సో ఇట్లాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో ఏదైతే రేవ్ పార్టీ జరిగిందో ఆ రేవ్ పార్టీ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. మరి ముఖ్యంగా ఇక్కడ తెలుగు సంబంధించినటువంటి చాలా మంది రాజకీయ ప్రముఖులు, అట్లాగే సినీ సెలబ్రిటీస్ అందరూ కూడా తెలుగు సంబంధించిన వాళ్ళు, అటు కన్నడ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఎలక్ట్రానిక్ సిటీలో జరిగినటువంటి రేవ్ పార్టీలో పాల్గొన్నారు. దాంట్లో దరిదాపు 60 నుంచి 70 మంది గత ఆదివారం జరిగినటువంటి రేవ్ పార్టీ ఏదైతే ఉందో అందులో తెలుగు వారే ఉన్నారు. సో దీంట్లో సినిమా నటులు ఉన్నారు, వాళ్ళు ఎవరైతే నియర్స్ అండ్ డియర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. అయితే రేవ్ పార్టీలో లిక్కర్, డ్రగ్స్ మాత్రమే కాకుండా ఇక్కడ సెక్స్ రాకెట్ కూడా కొనసాగుతోంది అన్నట్టుగా బెంగళూరు పోలీసులు వాళ్ళ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ లో తెలుస్తోంది. సో ఇక నుంచి ఈ ఏదైతే రేవ్ పార్టీ జరిగిందో అక్కడ పోలీసులు కూడా చాలా కీలకంగా ఉంది. దీంట్లో ఈ రేవ్ పార్టీలో మొత్తం 8 మందికి నోటీసులు ఇచ్చారు. వాళ్ళ ఏవైతే బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయో బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకున్నారు. సో దీంట్లో మరీ ముఖ్యంగా తెలుగు నటి హేమ ఎవరైతే ఉన్నారో అసలు ఆ పార్టీకి నాకు సంబంధమే లేదు, నేను ఆ రేవ్ పార్టీలో లేను, హైదరాబాద్ లో ఉన్నాను, ఫామ్ హౌస్ లో చిల్ అవుతున్నానని పెట్టినటువంటి వీడియో, అంటే కవర్ చేసుకోవడానికి వీడియో బయటకు రిలీజ్ చేసినా కానీ ఇక్కడ నటి హేమ బ్లడ్ శాంపిల్స్ లో మాత్రం అందులో నమూనాలు ఉన్నట్టుగా తెలిసింది. నటి హేమకు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ నెల 27న సిబిఐ ముందుకు హేమ హాజరు కాబోతోంది. సో బెంగళూరు పోలీసులు కూడా ఇప్పటికీ హేమకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మొత్తం ఓవరాల్ గా పాల్గొన్నటువంటి దరిదాపు 200 పైచిలకు పాల్గొన్నటువంటి ఈ రేవ్ పార్టీలో మొత్తం 86 మందికి పాజిటివ్ వచ్చింది. దాంట్లో హేమతో పాటు కాంతి రాజశేఖర్, సుజాత, అట్లాగే ఆశీరాయ్, రిషి చౌదరి, ప్రసన్న, శివాని జైస్వాల్, వరుణ్ చౌదరి కూడా పోలీసులు నోటీసులు జారీ చేశారు. వాసు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాసు బర్త్డే సందర్భంగా ఈ పార్టీ నిర్వహించారు. సో 2 లక్షల రూపాయల పాస్ ఛార్జ్ వసూలు చేస్తూ ఒక రేవ్ పార్టీ నిర్వహించారు. సో దీంట్లో బర్త్డే పార్టీ నిర్వహించారు. వాసుకి అరుణ్ అనే వ్యక్తి కూడా ఉన్నారు. అరుణ్ అనే వ్యక్తి కూడా తన అనుచరుడు. సో తనకు కూడా నోటీసులు ఇచ్చారు బెంగళూరు పోలీసులు. సో ఖచ్చితంగా వీళ్ళంతా కూడా సిబిఐ ముందుకు హాజరు కాబోతున్నారు. అయితే ఈ వరుణ్ ఎవరైతే ఈ అరుణ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో బెంగళూరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఇట్లాంటి లగ్జరియస్ రేవ్ పార్టీలు నిర్వహిస్తూ ఉంటారు. గతంలో కూడా ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి. ఇక వాసుకి కూడా తెలుగు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పోలీసు అధికారులతో కొంతమందితో కూడా సంబంధాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ ఫామ్ హౌస్ కూడా గోపాల్ రెడ్డి అనే వ్యక్తిది అన్నట్టుగా తెలుస్తోంది. అది కూడా తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తిగా తెలుస్తోంది. సో మొత్తానికి ఈ రేవ్ పార్టీకి డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అన్నది కూడా ఆరాధిస్తున్నారు. సో డ్రగ్స్ గానీ, కొకైన్ గానీ, ఇంకా మిగతా ఈ ఇట్లాంటి మాదక ద్రవ్యాలు ఏమైతున్నాయి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయనేటువంటి ఆ లింకులు కూడా పోలీసులు బయటకు తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో దీంట్లో భాగంగా ఇప్పటికే 5గురిని అరెస్ట్ చేశారు. సో హేమాకి మాత్రం నోటీసులు ఇచ్చారు. సో నోటీసుల తర్వాత ఒకవేళ కన్ఫర్మ్ అయితే హేమాని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. ఎందుకంటే డ్రగ్స్ విషయంలో ఎక్కడ ఎవరు కూడా కాంప్రమైజ్ కావట్లేదు. ఇట్లాంటి మాదక ద్రవ్యాలు కానీ ఇట్లాంటి అంటే ఏదైతే సొసైటీని తప్పుదోవ పట్టించేటువంటి చర్యలు ఏవైతే ఉంటాయో వీటిపైన ఉక్కుపాదం మోపడానికి ప్రభుత్వాలు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాయి. Soujanya.
Right, thank you Srikanth.